Hello guys, welcome to our channel The Ethnic Edit 786 అండి. ఇవాళ వచ్చేసి నేను కాజు కత్లీ చేస్తున్నా. అంటే లాస్ట్ టైం వీడియో అప్లోడ్ చేసిన, షార్ట్ అప్లోడ్ చేసిన, పావు కిలో మాత్రమే అప్లోడ్ కాజు కత్లీ చేసింది. కాకపోతే ఇవాళ వచ్చేసి 1 కేజీ, మా బాబు హాస్టల్కి వెళ్తున్నాడు, వాడు ఇచ్చి పంపించడానికని చేస్తున్నాను. 1 కేజీ ఇది ఎలా చేసుకోవాలో మీకు ప్రాసెస్ చూపిస్తాను. ఫస్ట్ ఇది మనకి ఎంత క్వాంటిటీ ఉందనేది కొలుచుకోవాలి, షుగరు అన్నీ సరిగా వేసుకోవడానికి. చూడండి, ఇది 1, 2, 3, 4, 4.5 గ్లాస్ ఉంది. మనము దీన్ని ఫస్ట్ మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా నున్నటి పేస్ట్ పౌడర్ చేసుకోవాలి దీన్ని. మనం 4 గ్లాసులు బాదం గోడంబి తీసుకున్నాం కాబట్టి 4.5 గ్లాస్ అయింది. స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే 4కి 2 గ్లాసులు చక్కెర చాలండి. కాకపోతే మా ఇంట్లో మేము షుగర్ ఎక్కువ, కొంచెం పిల్లలు స్వీట్ ఎక్కువగానే తింటారు కాబట్టి నేను 4 గ్లాసులకి 2.5 గ్లాసు షుగర్ వేసుకుంటాను. యాలాక్ బుడ్డలండి ఇవి, ఇలాచి ఈ కొంచెం షుగర్లో వేసి ఇలా వేసి పౌడర్ కొట్టుకోవాలి. పౌడర్ కొట్టుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి.
ఫస్ట్ మార్.
ఇట్లా స్టవ్ పైన కడాయి పెట్టుకొని
बरोबर
కడాయి పెట్టుకోవాలి.
बिना डाले थी देखो बैठने को।
ఇదిగోండి, ఇలా ఉడకాలి. ఇలా ఉడికే స్టేజ్లో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అనేది మన ఆప్షనల్. నేను బాగా స్మూత్గా వస్తాయి అని చెప్పి వేసుకుంటున్నాను, బాగుంటాయి అని చెప్పి ఇంట్లో ఉందని. బాగా నెయ్యి కరిగిపోవాలి. బాగా నెయ్యి అంతా కరిగితే బాగా స్మూత్గా బాగుంటాయండి.
బయట కొనేదానికంటే ఇంట్లో చాలా బెటర్. ఇదిగోండి పాకం. ఎక్కువ క్వాంటిటీ చేసుకునే వాళ్ళకి కోసమని చూపిస్తున్నాను నేను. ఇలా ఉడకాలి, బాగా ఉడికేటప్పుడు ఈ పౌడర్ ఉంది కదా, మనం పౌడర్ చేసి పెట్టుకుని పౌడర్ ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉంటలేం కట్టదండి, బాగా పీల్చుకుంటుంది, బాగా వస్తుంది. ఫస్ట్ మనము పల్చగా అయిందేమో అనుకుంటాము, కానీ కాదు. ఉడకంగా ఉడకంగా బాగా మనం కలిపే కొద్దీ కలిపే కొద్దీ బాగా దగ్గర పడుతుంది, ఉంటలు ఏమీ అవ్వదు, బాగా నీట్గా వస్తుంది. చూడండి, ఇది వచ్చేసి 1 కేజీ, 1 కేజీ జిడిపప్పుతో కాజు కత్లీ. కలపడమే ఇందులో పని, బాగా కలుపుకోవాలంతే, కలుపుతూనే ఉండాలి. కలిపే కొద్దీ కలిపే కొద్దీ బాగా దగ్గర పడుతుంది, చిక్కగా అవుతుంది. చూడండి బాగా ఉడుకుబట్టింది. ఇంక ఉడుకుబట్టే కొద్దీ ఉడుకుబట్టే కొద్దీ బాగా ఉడికే కొద్దీ బాగా దగ్గరకు అవుతుంది. మనం కలుపుతూనే ఉండాలి, కాకపోతే అడుగంటకుండా మాడిపోకుండా మధ్యలో ఇలా కలుపుతూనే ఉండాలి. మందటి ఈ కడాయి తీసుకుంటే బాగుంటుంది, నా దగ్గర లేదు అందుకు ఈ సిల్వర్ దాంట్లో చేస్తున్నాను. బాగా ప్యాన్ మందం ఉండాలి, మందం ఉంటే గిన చాలా బాగుంటుంది, అతుక్కోదనమాట తొందరగా. ఇదిగోండి ఇలా దగ్గర అవుతూనే ఉంటుంది, బాగా దగ్గరకు అవ్వాలి. తక్కువ క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటే మెజర్మెంట్ని బట్టి అంతే. ఒక గ్లాస్ జిడిపప్పుకి అయితే హాఫ్ గ్లాస్ షుగర్ అంతే. మనం తీసుకునే జిడిపప్పుకి హాఫ్ క్వాంటిటీలో షుగర్ తీసుకోవాలి. ఇదిగోండి దగ్గర పడే కొద్దీ ఇలా వస్తుంది. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా మంచి మంచి వంటలు, రెసిపీసు అన్నీ పెడతాను నేను. ఇదిగోండి ఇలా ఉడుకుతుంది, ఇంకా బాగా దగ్గరకు అవుతుంది. ఇదిగోండి దగ్గర పడింది కదా, ఇంకా దగ్గరకు అవుతుంది. చూడండి మనం వేసేటప్పుడు పొడి పొడి వేసినప్పుడు, పౌడర్ వేసినప్పుడు ఉంటలు ఉండింది, కానీ కల్పంగా కల్పంగా ఉంటలు అయితే ఏమీ లేవు. అదిగోండి ఇలా దగ్గరకు వస్తూనే ఉంటుంది, ఇంకా దగ్గరకు అవుతుంది. కలుపుతూనే ఉండాలి బాగా, ఇంకా బాగా దగ్గరకు అయ్యేదాకా కలపాలి.
ఇలా కలిపే కొద్దీ దగ్గర పడి ఉంటుంది కదా. ఈ స్టేజ్లో గ్యాస్ సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఎందుకంటే అడుగంటకుండా మాడిపోకుండా కింద సిమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. కలిపే కొద్దీ కలిపే కొద్దీ ఇదిగోండి ఇలా చిక్కగా అవుతూనే ఉంటుంది. ఇదిగోండి ఇలా దగ్గర పడుతుంది, ఇంకా అయిపోయింది. ఇది అయ్యింది లేదు అనేది మనకి ఎలా తెలుస్తుందంటే ఇట్లా సైడ్కు ఉండేది కొత్త తీసుకుంటే ఉంటవ్వాలి. ఇది బాగా బాల్, మనం ఏ షేప్ చేస్తే ఆ షేప్ బాల్ అవ్వాలి. నా చేతులు వేడిగా ఉంది.
अगर आप एडल्ट हो आपको तो पता होना चाहिए।
ఇలా ఇలా షేప్ వచ్చేసింది. ఇలా అయ్యింది అంటే మాత్రము ఇంకా రెడీ అయిపోయినట్లే. అప్పుడే మీకు ఇట్లా కడాయి వదులుతుంది బాగా. టేస్ట్ అయితే బాగుంది, షుగర్ కూడా సరిపోయింది. ఇదిగోండి బాగా కలుపుకోవాలి. కలపడంలోనే ఉంది చూసినారా. మనం అప్పుడు వేసినప్పుడు పొడి పొడి గుల్ల గుల్ల వచ్చింది కదా, కానీ ఇప్పుడు ఏమీ లేదు చూడండి. అదిగోండి బాగుంది.
यहाँ थोड़ा सा
ఫాయిల్ పేపరు, ఈ పేపర్కి నెయ్యి రాసి ఇలా పెట్టుకున్నాం మేము. ఇలా నెయ్యి రాసి దీనిపైన ఇప్పుడు ఆ పేస్ట్ని అయితే వేసాను నేను.
ले कपड़ा ले।
దీనిపైన ఇట్లా పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇది వచ్చేసి 1 కేజీ. 1 కేజీ అంటే షుగరు అన్నీ వేసినాం కాబట్టి కేజీన్నర పైనే వస్తుంది. బాగా నీట్గా దీన్ని
अरे वो 16 नंबर सीट पे कोई काम कर रही थी ना।
ఇలా
हाँ।
నీట్గా అంతా
तो घी लगा ले को चौड़ा कर।
ఇదిగోండి మళ్ళీ దానిపైన అది వేసి దానిపైన ఈ పేపర్ వేసి దానికి నెయ్యి అంటించి ఇలా ఒత్తుకొని మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవాలి. మనకి ఎంత మందం కావాలంటే అంత మందం పెట్టుకోవాలి.
वेरी चालाक, एनोमली है। आप निकल जाओ पहले, वरना आप मेरे ऊपर से ना निकाल दो। ये तो एनोमली तो है, तो सीधा जा रहे हैं अगर एनोमली है तो। Come on, number 1। Anomaly है क्योंकि
బాగా ఇలా నీట్గా లెవెల్గా
ट्रेन होस्टेस है ही नहीं।
అనుకోవాలి.
और चुपचाप सीधा जाने का, पहुंचेंगे bogie number 0।
లెవెల్గా అనుకున్న తర్వాత
Let's go.
देखो छोड़ डालो नहीं माँ, जरा गट्टी है तक छोड़ डालो।
ఇది ఒక 10 నిమిషాలు గ్యాప్ ఇస్తే ఆరిపోతుంది.
ఫ్యాన్ దాల్.
కాస్త ఆరిన తర్వాత మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలంతే. దీనిపైన సిల్వర్ ఫాయిల్ కూడా వేసుకుంటారు. ప్రస్తుతానికైతే నా దగ్గర లేదు. ఇంకోటి మనం ఇంట్లోనే తినడానికే కాబట్టి నేను పెద్ద ప్రిఫర్ లేదు దానికి. మీ దగ్గర ఇంట్లో అవైలబుల్ ఉంటే గిన సిల్వర్ ఫాయిల్ జస్ట్ పైన అలా వేశారంటే చాలా బాగా వస్తుంది. ఇదిగోండి, నేను ఇలా కట్ చేసినాను. మంచిగా డైమండ్ పీసెస్ లాగా కట్ చేసిన. మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ కట్ చేసుకుంటే ఒక 10 మినిట్స్ గ్యాప్ వదిలినామంటే నీట్గా ఇట్లా వచ్చేస్తాయి. ఇదిగోండి, ఇదిగోండి, మీకు ఒకటి తుంచి కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇదిగోండి, ఎక్కడే కానీ గుల్ల అనేది ఏమి లేదు. స్మూత్గా అంటే స్మూత్గా ఉంది చూడండి. అంతేనండి, చాలా అంటే చాలా టేస్టీగా హెల్తీగా ఉండే కాజు కత్లీ అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదైతే ఎక్కువ క్వాంటిటీ 1 కిలో, 1 కిలో జిడిపప్పుతో కాజు కత్లీ. ఇది ఎట్లుందో మా వాళ్ళు టేస్ట్ చేసి చెప్తారు.
अरे तेरे भाई को मैंने ही बचाया।
ఫర్హాన్,
でも、列車は止めることができたんですよね。
కాజు కత్లీ
わかりました。では私の弟、直樹のことは任せます。
ఎట్లొచ్చిందిరా?
一緒に頑張りましょう。
బాగుందా?
急ぎましょう。
ఆమె
またこの列車が動き出してしまう前に。
మా అత్త.
चलो, मैं जा रहा हूँ नॉर्मल कार वाली साइड।
अच्छा है।
అంతేనండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనిపైన మీకు అవైలబుల్ ఉంటే సిల్వర్ ఫాయిల్ వేసుకుంటే కూడా చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. అంతేనండి, బాయ్.